వీటిలో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకి బెస్ట్ ఆప్షన్ ఈ ఏసిఎంఎ కోర్సులు అడ్మిషన్స్ జరుగుతున్నవి ఏంటంటే వెతుకుతున్నారా నువ్వు ఏం వెతుకుతున్నావు నేను అదే వెతుకుతున్నాను అవును నువ్వేం ఏం పోగొట్టుకున్నావ్ పోయాకుంటున్నాను నీ డబ్బు దొరికింది దొరికింది నీ డబ్బు దొరికింది నేను పోగొట్టుకునేది యాభై పైసలు యాభై రూపాయల నోటు కాదు కాకపోతే పర్వాలేదు బిల్లలు బొమ్మలు అన్ని కొనుక్కోవచ్చు తీసుకో చెప్పి మై డియర్ డబ్బులు తాత పెద్ద గొప్పగా ప్రతిదానికి డబ్బులు ఇప్పిస్తున్నావు మొన్న బురద తల్లి పది రూపాయలు ఇవ్వబోయావు ఇప్పుడు ఉత్త పుణ్యానికి యాభై రూపాయలు ఇవ్వబోతున్నావు అసలు ఏంటి నీ ఉద్దేశం దీంతో నీకు కావాల్సిన కొనుక్కుంటావని నాకు కావాల్సిన కొనిపెట్టడానికి మా డాడీ ఉన్నారు నీకు డబ్బులు ఎక్కువగా ఉంటే ఒక పని చేయండి అదిగో ఆ రోడ్డు చివర ఒక అనాథశాలే ఉంది అక్కడ పిల్లలకి చేయండి వాళ్ళు బిల్లలు బిస్కెట్లు కొనుక్కుంటారు తాతగారు నా డబ్బు నాకు దొరికింది మీ డబ్బు అక్కడ అలాగే పిల్లలకి చేయండి బాయ్ ఏమిటి అలా ఉన్నావు ఏముందండి మనం వచ్చి నెల రోజులు అయిపోయింది ఆ చెట్టు ఎక్కడుందో ఏవో కనిపించలేదు అమ్మాయిలో ఏ మార్పు లేకుండా అలాగే ఉంది ఏం చేయాలో అర్థం కావడం లేదండి మనం చేయగలిగింది ఇంకా ఇక్కడ ఉండడం అనవసరం అమ్మాయిని తీసుకుని మన ఊరు వెళ్దాం నాకు అది మంచిది అనిపిస్తోందండి నువ్వు వెళ్ళి అవి లభిస్తూ ఊరికి వెళ్ళిపోతున్నాం అమ్మాయిని నేను తీసుకొస్తాను మా బాబు కాదు ఒకటి ఒక్క బిస్కెట్ తిను చూడు నువ్వు తినకపోతే మళ్ళీ నీకు ఆకలి వేస్తుంది ఏడుస్తా నా మాట విని బాబు ఒకటి ఒక్కటి ఒకటి నా మాట విను బొమ్మని బిస్కెట్ తినమంటే ఎలా తింటుంది ఇది బొమ్మ కాదు మా అబ్బాయి అబ్బాయి అంటే నా లాగా ఉండాలి నవ్వాలి ఆటలాడాలి బిస్కెట్లు తినాలి అయితే ఈ పిస్కెత్ తినచుందా చూసావా తినేశాను నువ్వే నా బాబు నువ్వే నువ్వే నా బాబువి నువ్వు వదిలిపెట్టి అక్కడికి వెళ్ళొద్దు నా పని ఉంటావు కదా ఉంటాను నాకు అమ్మ లేదు నీకు బాబు లేడు కనుక నువ్వు నాకు అమ్మవి నేను నీకు బాబుని సరేనా అయితే మనం వెళ్ళి ఆడుకుందాం అమ్మా రేఖ అమ్మా ఈ బాబుని చూడమ్మా పెళ్ళినమ్మా నా బాబు అమ్మా నేను నా బాబు కలిసి కాసేపు ఆడుకోనమ్మా అలాగే ఆడుకుంది కదా నాన్నగారు పిలుస్తున్నారు పడదాం పదా లేదమ్మా ఒక్కసారి నా బాబుతో ఆడుకునివమ్మా అలాగే అమ్మ ఆడుకుంది ఆడుకుని చేస్తున్నా ఉంటుందని అమ్మ నా బాబు అమ్మా నా మాట హఠాత్తుగా నీకు మమ్మీ ఎందుకు గుర్తుకొచ్చింది బాబు నా కొత్త ఫ్రెండ్ నన్ను దగ్గరికి తీసుకొని నువ్వే నా బాబువి అంది అప్పుడు నాకు మమ్మీ గుర్తుకొచ్చింది డాడీ ఇంతకీ ఆవిడ ఎవరు బాబు ఆవిడ ఆ డబ్బుల తాతతో వచ్చింది డబ్బుల తాతయ్య అయితే ఆయన కూతురే ఉంటుంది బాబు డబ్బు గల వాళ్ళ ఆడపిల్లల పిల్లల్ని కంటారు గాని తల్లి ప్రేమని ఇవ్వలేరు బాబు ఇంతకీ అమ్మాయిలా ఉంటుందో చెప్పు డాడీ ఎలా ఉంటేనే మీ అమ్మ నీకు ఎప్పుడో చచ్చిపోయింది మా అమ్మ చచ్చిపోలేదు చెప్తున్నావు అమ్మ ఎక్కడ ఉందో చెప్పుకోలేదు అమ్మని ఎందుకు రా నీకు డాడీ ఒక్కసారి చూపించి డాడీ ప్లీజ్ డాడీ అమ్మ నేను తీసుకొస్తాను తెగు తెంచుకున్న మనిషి నిన్ను కాదనుకున్నా నువ్వు మాత్రం తనని కావాలనుకుంటున్నావా బాబు చూడరా ఇదిగో ఏమిడే మీ అమ్మా మీరు కులాసగా ఉన్నారు బ్రతికే ఉన్నాను నువ్వు సుఖంగా ఉన్నావు అనుకుంటాను నా సుఖ దుఃఖాల గురించి అడగటానికి మీరెవరు నిజమే నేను నీకేమీ కాకపోవచ్చు కానీ మనిషికి మనిషికి మధ్య ఉన్న అనుబంధం కారణంగా అడిగాను అంతే అన్ని బంధాలను తేలిక తెంచగల మీరు ఈ అనుబంధాన్ని కూడా తెంచేచ్చుగా ఏమిటి నువ్వు అనేది బంధాలను తేలిక నేను తెంచేశానా అవును నువ్వు నా ఇంట్లో ఎందుకు మీ మమ్మీ డాడీ ఇంటికి ఫోన్ యాప్ నేర్పించింది మీరు ఏదో ఆవేశంలో ఒక మాట అంటే వెళ్ళిపోవటనా పోనీ వెంటనే తిరిగి రావాలని నీకు మాత్రం అనిపించలేదా తాళి కట్టిన భార్య అలిగి కన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే కట్టుకున్న వాడు వచ్చి పుచ్చగించి తీసుకెళ్తాడని ఆశపడ్డాను అసలు నేను మీ ఇంటికే రాలేదంటావా పంతాన్ని పట్టుదలని వదులుకుని అహాన్ని అభిమానాన్ని చంపుకుని మీ ఇంటికి వచ్చాను అప్పుడు నీకు నా ముఖం చూడటం ఇష్టం లేదని నీ నాన్నచార్ చెప్పించావు అబద్ధం అంత ఆపద్దు పట్టుబట్టి మా నాన్నని మీ ఇంటికి పంపిస్తే అని నాన్న మాటలని అవమానించి విడాకులు కావాలని కాగితలు పంపించింది మీరు కదా ఏంటి విడాకులు కావాలని కోరింది నేనా ఇంకా మనది కూడా నేనేనంటావు నా నుంచి విడాకుల పని పెళ్లి చేసుకోవాలనుకున్నావు అందుకే ఆ పసిగుడ్డును అడి తొలగించుకోవాలని అర్ధరాత్రి కూడా మీ నాన్న చేత అవతల పారాయించావు ఇది అని నువ్వు అనుకోవచ్చు కానీ ఇది అక్షరాల నిజం కోటీశ్వరుడైన మీ నాన్న పేదవాడి బిడ్డకి అనాథనే ముద్ర వేసి శరణాలయం ముందు పారేశాడు ఆ అదృష్టం బాగుంది కాబట్టి అదంతా నా కళ్ళబడింది ఎత్తుకుని గుండెలకు హద్దుకోగలిగాను ఆ రోజు రాత్రి నేను హాస్పిటల్కి ఉండకపోతే ఈ రోజు మన బిడ్డ తల్లి ప్రేమకే కాదు తండ్రి ప్రేమ కూడా నోచుకొని దురదృష్టవంతుడై ఉండేవాడు నా నా రక్తం పుట్టిన బిడ్డ ఉండగా నేను ఇంతకాలం పిచ్చిదా నీకేం తెలుసు ఆ పశువాన్ని నేను ఎంత తాపత్రయ పెంచుకున్నాను వాడికి నీ పాలక బదులు నా రక్తం పట్టి పెంచాను అన్నానికి బదులు నా ప్రేమను పెట్టి పెంచాను ఎన్నో సార్లు వాడు తన తల్లిని గురించి అడిగినప్పుడు ఏం జవాబు చెప్పాలో తెలియక నాలో నేనే కుమిలిపోయాను నీ తల్లి బ్రతికే ఉంది కానీ ఆమె మనసు చచ్చిపోయింది నేను చెప్పను మీ తల్లి ప్రేమించేది నిన్ను నన్ను కాదు అస్తిని ఐశ్వర్యాన్ని అని చెప్పనా ఏం చెప్పాలంటావు ఆ పసివాడికి నన్నేం జవాబు చెప్పమంటావు అంతటికి కారణం మా నాన్నే అనమాట ఎందుకు నాకు ఇన్నాదాలు చెప్పారు నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు నా మాసాలు పోసి నీ కన్న బిడ్డ నా దూరం చేసి చచ్చిపోయాడని ఎందుకు చెప్పారు గోపి నా కోసం వస్తే నేను చూడను పొమ్మన్నానని అతను నన్ను తిట్టి విడాకులు ఇచ్చేశాడని ఎందుకు చెప్పారు నా మీద కక్ష కట్టి నా జీవితాన్ని నాశనం చేశారు చెప్పండి ఎందుకు నాశనం చేశారు అమ్మారే పరువు ప్రతిష్టల కోసం పాకులాడుతూ నేను చేసిన పొరపాట్లని మన్నించమ్మా అమ్మారే క్షమించమని అడిగే అర్హత నాకు లేకపోతే క్షమించే మనసు కుందని నాకు తెలుసు ఎన్న ఒక్కగానొక్క కూతురికి సుఖాలు సంతోషాలు కోట్లు పెట్టి కొనాలనుకున్న పూలమ్మ ఈ డాడీ మనిషికి డబ్బే ప్రాణమని జీవితానికి డబ్బే గమ్యమని ఎన్నాళ్ళు నమ్మిన నేను ఈ రోజే తెలుసుకున్నానమ్మా ఈ లోకంలో సుఖము సంతోషము శాంతి అనే గొప్ప అనుభూతుల్ని మనీతో కాదు మనస్సుతోనే కొనగల ఇప్పటికి తెలుసుకున్నానమ్మా ఇక నా జీవితం మీతోనే ముడిపడి ఉందని నా బ్రతుకులో మొట్టమొదటిసారి అడుగు పెట్టింది మీరు ఆ పైన అడుగు పెట్టేది నా చాలా ఒక్కటేనండి ఇన్నీళ్ళు కన్యళ్ళుతోనూ అశాంతితోనూ ఆవేదనతోనూ బ్రతికాను నన్ను ఒక్కసారి మీ దగ్గరికి తీసుకోండి ఆ తర్వాత నా ప్రాణం పైన పరాలేదు అనుకుంది మమ్మీ ఇంతకాలం ప్రాణం లేని మనిషిలా బ్రతికాను ఇప్పుడు నీ రాకతో మళ్ళీ నాకు ప్రాణం వచ్చింది మళ్ళీ నన్ను విడిచిపెట్టి వెళ్ళకు రేఖ వెళ్ళకు